మీకు ఆ మాంసాలు తినరు వాళ్ళు.
అదే నేననేది, ఎందుకు తినరని నేను అడిగేది. ఆ దేవుడికి ఎట్టే నైవేద్యమే కదా, ఆ దేవుడికి మొక్కుబడి చేసుకునేదా కదా, ఎందుకు తినరా అని అంటున్నాను.
చెప్పండి. నీసు తినరండి.
అదేనండి, ఎందుకు తినరు?
నీసు అది మాంసాహారం అనేది మా హిందూ ధర్మంలో లేదు.
ఆ?
హిందూ ధర్మంలో లేదు.
సరిగ్గా సరిగ్గా వినపడతల.
మాంసాహారం అనేది హిందూ ధర్మంలో లేదండి. అది
మరి మాంసం మీరు తింటారా?
తింటామండి, కాకపోతే
మరేం హిందూ ధర్మంలో లేనిది మీరెందుకు తింటున్నారండి?
మీకు అర్థం కాకుండా మేము చెప్పేది.
ఉమ్,
తింటున్నామంటే కొన్ని ఉంటాయండి, గురువులు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు, పంతులు ఉంటారు, స్వామీజీ పీఠాలు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు బట్టలు వేసి కూడా తీసుకుంటారు, 5 ఉంటారు ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళకే ఆడి తినరు, మేము తింటాం.
మరి మీరు అందులో వాళ్ళే కదా, మీరెందుకు తింటారా, వాళ్ళు ఎందుకు తింటారా?
మాకు మేమేంటంటే మేము నమ్ముకునే వాళ్ళం, దేవుడిని నమ్ముకుంటాం అంతే.
<laughs> నమ్ముకోవడం ఏంటి, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు నమ్ముకోరు, అలాగైతేనే వాళ్ళు తినేస్తారా?
ఏమంటే ఇప్పుడు దేవుడికి మన చెప్తారా మంచి చెడ్డ ఏంటని చెప్తారా?
ఉమ్,
ఇలా బతకండి అలా బతకండి అని చెప్తారు మనకి.
ఉమ్,
అలా బతకండి అని చెప్పేవాళ్ళు వాళ్ళు నియమనిష్టలతో ఉంటారు. అందుకని భవానీ మాలైనా అయ్యప్ప మాలైనా చేసుకునేటప్పుడు ఎటువంటి తప్పు చేయకూడదు, ఎటువంటి మందు తాగకూడదు, ఏం తినకూడదు.
ఉమ్, ఉమ్. తర్వాత తినేయచ్చా?
అలా ఏది
అది తీసేసాక తినేయచ్చా
అవునండి, మాల 42 రోజులు మాల వేసుకున్న తర్వాత నిష్ఠగా ఉంటారు. అది అలా ఉండగలిగితే మంచిదే.
కదా?
ఏది మొత్తం జీవితాంతకాలం అలా ఉండగలిగితే నెంబర్ 1.
ఆ, అర్థమైంది అర్థమైంది.
మీకు అర్థమైందా?
మీకు అర్థం అవ్వలేదని నేను చెప్తున్నాను, నాకు అర్థమవుతుందని.
జీవితాంతకాలం మామూలుగా అలా ఉండి అలా నిష్టగా ఏమీ తినకోకుండా ఏమింటే పర్లేదు.
ఉమ్,
కానీ ఏమైంది, అది అయిపోగానే కొంతమంది మారుతారు. ఇప్పుడు అలా ఉండేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే నేను అనేది, ఇప్పుడు వాళ్ళు తినరు కదా. హలో హలో అండి, అయ్యప్ప భక్తులు తినరు కదా.
తింటారు, వాళ్ళు అవసరమైతే వాళ్ళు నేర్చుకుంటారు, అలవాటు చేసుకుంటారు. అలాగే
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ దేవుడి దగ్గర పెట్టి వాళ్ళే తినరు కదా, మమ్మల్ని ఎందుకు తినమంటారు మీరు?
అది మీ పెట్టే కాదు, అది నెయ్యి కోసం తిరుపతి లడ్డు ఉందండి,
ఆ? ఉమ్,
తిరుపతి లడ్డు పెట్ట నెయ్యి జీడిపప్పు
ఉమ్. ఇప్పుడు ఆ ప్రసాదం ఆ దేవుడి దగ్గర, ఆ దేవత దగ్గర పెట్టిన ప్రసాదం వాళ్ళే తినరు, ఆ దేవుడికి పూజించిన వాళ్ళు మమ్మల్ని ఎందుకు తినమంటున్నారు మీరు అని అడిగాను నేను. ఒక చిన్న సమాధానం అంతే.
ఏమండి అది మాంసాహారం ప్రసాదం అవుతుంది. ఇప్పుడు దేవతల దగ్గర
ప్రసాదం ఎందుకు అవ్వదండి? ప్రసాదంగానే కదా, మొక్కుబడి చేసుకునే కదా అక్కడ వేసుకుంటారు.
ఇప్పుడు సరే మీరు చెప్పారండి, దేవుడి గుడి దగ్గర కోస్తారండి, దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి మాంసం పెడతారా?
ఉమ్. ఏంటి?
పెద్దమ్మ తల్లి గుడి ఉందండి, మేకలు కోస్తారు, కోళ్ళు కోస్తారు, అన్ని కోస్తారు.
ఉమ్. వస్తారా?
ఏమండి పెద్దమ్మ తల్లి అండి, పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ కానీ ఎల్లమ్మ కానీ వీళ్ళంతా ఉంటారు కదా దేవతలు, లేకపోతే సమ్మక్క సారక్క వీళ్ళు ఉంటారు కదా.
ఆహాహాహా! పెద్ద ఉమ్, ఉమ్,
వాళ్ళు మొక్కుని ఏం చేస్తారు? ఫస్ట్ ఫస్ట్ పరవన్నం వండుకుంటారు.
ఉమ్.
పరవన్నం వండుతారా, నీసు వండుతారా?
ఏమో నాకే తెలుసు, నీకే తెలియాలి అది.
పరవన్నం వండుకుని గారెలు బూరెలు చేసుకుని దేవతలు పెడతారు.
ఉమ్,
అది ప్రసాదం.
ఉమ్. మరి ఇదేమంటారా? మొక్కుబడి చేసుకుని వేసుకుంటారు కదా కోళ్ళు మేకలు, అదేమంటారు?
వాళ్ళ ఏమంటే వాళ్ళ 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 ఆచారాలు అంటే అవి గౌరవించాలండి మనం.
ప్రసాదం అవదా? మరి మేము గౌరవిస్తున్నాం, మీరే మనం గౌరవిస్తలేదు అది.
ఇప్పుడు ఒక ఆచారం, ఇప్పుడు దేవాదాయ, ఇప్పుడు మా దేవాదాయ గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళు అమ్మవారి గుడి అయినా ఏ గుడి అయినా సరే ఇక్కడ మొక్కుబళ్ళు చెల్లించరాదు అని ఉంటది గుడి దగ్గర.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏంటంటే అమ్మ నీకు ఒక యాత్న కొత్తానమ్మ నా కోరికలు, అదే అన్న కోరిక, ఏదైనా కోరికతోనే ఉంటది.
ఉమ్,
ఏ దేవత ఏ దేవుడు కూడా నాకు యాత్ర పోయింది కోడిని పోయింది అని ఎవరో ముక్కోరు అందరూ.
ఉమ్,
వీళ్ళ అదేంటంటే మన పూర్వీకుల్లో కొంతమంది అప్పట్లో ఆచారాల్లాగా తయారైనవి. ఇలా యాత్ర మొక్కుకుంటే నాకు ఇలా మంచి జరిగిద్దని నమ్మకంతో అలా కోసుకుంటారు.
ఉమ్, ఉమ్.
కానీ దేవాలయాల దగ్గర ఎక్కడ కూడా కొయ్యరు, ఎక్కడో వెళ్ళి కోస్తారు వెళ్ళి.
అది కాదండి, ఇప్పుడు అదే దేవతకి కొబ్బరికాయ కొడతారు అయ్యప్ప భక్తులు కానీ లేకపోతే భవానీ భక్తులు కానీ చక్కగా అన్ని చేసుకుంటారు, మంచిది, మాకేమో అభ్యంతరం లేదు. ఎవరు ఎవరైనా ఎవరు మొక్కుకుంటే అది చేసుకుంటారు. అయితే అక్కడ చేసుకున్నటువంటి ఆ భక్తులు అక్కడ చేసుకున్నటువంటి ఆ యొక్క దేవతకు మొక్కినటువంటి ఆ మొక్కుబళ్ళు చేసుకున్నటువంటి ఆ ప్రసాదాన్ని వాళ్ళు ఎందుకు తినరు?
ప్రసాదం తింటారని అని చెప్తుంటే గారెలు బూర్లు ఇదేంటి పరమాన్నం తింటారని చెప్తుంటే చికెన్ తినరు.
ఇప్పుడు మొక్కుబడి కూడా అదే, అది కూడా ప్రసాదమే కదండి.
మీరు ఇంకా లాజిక్ అర్థం చేసుకుంటున్నారు మీరు. వాళ్ళ వాళ్ళ నమ్మక
మీరు అర్థం చేసుకోండి, మొక్కుబడి చేసుకునేది అది ప్రసాదం కింద కదా తీసుకుంటారు.
ఏది వాళ్ళు ఇప్పుడు ఏమండి మీరు కరెక్ట్గా మీకు హిందూ ధర్మంలో ఉన్నారా ఒకప్పుడు, లేకపోతే మొత్తం పుట్టుకతోనే క్రైస్తవం ఇది?
ఉం?
మీరు హిందూ ధర్మంలో ఉన్నారా లేకపోతే మామూలుగా బ్రిటిష్ వాళ్ళ టైంలో మారిపోయారా?
ఉం. ఉం. నేను ఒక్కనే మారాను మా ఇంట్లో అయితే.
మారారు కదా.
ఉం.
ఇప్పుడు మన హిందూ ధర్మంలో ఏంటి మొక్కుబడి ఏంటంటే వాడి వ్యక్తిగతం అది, అంతేగాని అది పక్కాగా అది ప్రసాదం అని అనేది ఉండదు.
ఉం.
అది మొక్కుబడి, ఆడి మొక్కుబడి అది.
అదేనండి, మొక్కుబడి వేసుకున్నది అందరినీ భోజనాలు పెడతారు కదా, పెడతారు కదా.
ఆడేంటంటే 10 మంది పెడతాడు, పెడతాడు.
అది అయ్యప్ప భక్తులు తినమంటే తింటారా తినరా?
మళ్ళీ అయ్యప్ప నీసు తినకూడదండి, ప్రసాదం ఏదైనా తింటారు,
నేను అడిగిన దాన్ని చెప్పండి, తింటారా తినరా?
తినరు.
ఓకే, అయిపోయింది కదా. తినరు. ఎందుకు తినరు అంటే వాళ్ళు వాళ్ళ లిస్టులో ఉన్నారో భక్తిలో ఉన్నారో వాళ్ళు, అంతే కదా, నిష్టే కదా అది.
నిస్ట్ అంటే ఏంటి? నీసు తినరండి. ఇప్పుడు అమ్మవారికి పెట్టిన ప్రసాదం తింటారని చెప్తున్నా నేను.
ఆ ప్రసాదం గురించి నేను అడగలేదు కదా, దీని గురించి నేను అడిగా.
ఇప్పుడు దీని ప్రసాదం అంటారండి ఇప్పుడు మీరు కొంపతీసి
ఇప్పుడు మరి వాళ్ళు మొక్కుబడి చేసుకున్నదే దాన్ని ప్రసాదంగానే స్వీకరిస్తారు కదా అక్కడికి వెళ్ళి.
అది భోజనాలు పెడతాం, అది భోజనాలు పెడతాం, ప్రసాదం వేరు. ప్రసాదం పొంగల్ చేస్తారు ఫస్ట్ ఫస్ట్.
హ్మ్.
అమ్మవారికి పొంగల్ చేసి గారెలు బూరెలు వండి అక్కడ పెడతారు. ముందు అమ్మవారి దగ్గర పెట్టుకుని
అలా కాదండి. మొక్కుబడి చేసుకున్నది అక్కడికెళ్ళి, అరే! ఇలా మేము మొక్కుబడి చేసుకున్నాము.
సరే, ప్రసాదం అంటే ఏమవుద్ది? ప్రసాదం అంటే అమ్మవారి దగ్గర పెట్టిందే ప్రసాదం అయింది.
అలా కాదండి. నేను చెప్పేది వినండి, ఒకసారి వినండి సార్. ఇప్పుడు మేము ఇలాగా మొక్కుబడి చేసుకున్నాము, భోజనాలు పెట్టుకుంటున్నాము రండి అని పిలుస్తారు.
చెప్పండి. పిలుస్తాం, పిలుస్తాం.
అవునా? ఇలా మొక్కుబడి చేసుకుంటున్నాము, మేము భోజనాలు పెట్టుకుంటున్నాము రండి, భోజనాలు చేద్దురు గాని అక్కడ చిన్న ప్రసాదం కింద తినేసి వచ్చేదురు గాని భోజనం అని అంటారు. ఆ! సరే. అదేమో అయ్యప్ప భక్తులు గాని, భవానీ భక్తులు గాని తినరు. అయితే ఇప్పుడు ఆళ్ళేమో నిష్టలో ఉన్నారు, అందుకే తినరు అని అంటారు. అంతే కదా! నిష్టలో ఉన్నారు, భక్తిలో ఉన్నారు.
ఓన్లీ నీసు వరకే తినరు.
అదేనండి. అక్కడ అర్పించిన కోడి మాంసం గాని, ఏట మాంసం గాని తినరు.
అది తినరు.
తినరు. ఇప్పుడు అలాంటివి తినను, అదే దేవుడికి, అదే దేవతకి మొక్కినటువంటి కొబ్బరికాయలు కొట్టినటువంటి వాళ్ళు అయి తిన్నప్పుడు, ఆ భక్తులే దాన్ని తిన్నప్పుడు, దాన్ని అది నీసు, అది ప్రసాదం కాదు అని అనుకుని తిన్నప్పుడు, మరి మమ్మల్ని ఎలా తినమంటున్నారు? అక్కడ
ఓహో, మీరు మరి ఇందాక నుంచి ఇవన్నీ చెప్తే బదులు ఈ మాట చెప్తే సరిపోతుందిగా.
హ్మ్.
అది ఎందుకు తినరు, అది ఎందుకు తినరు అని చెప్తారు మీరు. ఇప్పుడు ఏంటి, వాళ్ళు భవానీ భక్తులు ఏదైనా సరే నీసు తినరు కాబట్టి మీరు తినరని మీరు కూడా మీ దేవుడు అలా తినకూడదని చెప్పాడని చెప్తే సరిపోతుందిగా.
హ్మ్. అలా కాదండి. నేను మీ దేవుడు తినను కాబట్టి నేను తినరని అంటలా. ఇప్పుడు మీ దేవుడికి మొక్కుబడి చేసుకున్నవే మీ మీ భక్తులే తినగనప్పుడు, మీ దేవుడు మొక్కుబడి చేసుకున్నాయి మమ్మల్ని అలా తినమంటారా అని అడుగుతున్నా.
ఆ వాళ్ళు ప్రసాదం తీసుకోలేదా? తీసుకోరా
ప్రసాదం గురించి నేను అంటలేదు.
మరి?
దీన్ని ఎందుకు తినరో అది అది మొక్కుబడి చేసుకున్నారు కదా అని అంటున్నాను.
అవునండి, ప్రసాదం మీరు అనేది ఏంటి? ప్రసాదం తినరు అని తినరు కదా అని అన్నారు మీరు.
అదేనండి.
కానీ
అదే ప్రసాదంగా కుదరదు తిని వెళ్ళిపోండి అని అన్నారనుకో, వెళ్ళిపోతారా అలాగా?
మరి
తినరు కదా!
తింటున్నారు కదండి,
ఎవరు?
అయ్యప్ప భక్తులు తింటారుగా
ఏంటి? ఏం తింటారు?
ప్రసాదం. అమ్మవారికి పెట్టిన పొంగలే గారెలు బూరెలు తినరా?
ప్రసాదం కాదు, నీసు నీసు తింటారా?
అసలు మీరు ఏం మాట్లాడ, ప్రసాదమే తినాలిగా, ఏదైనా తినాలా వద్దా?
ఇప్పుడు మొక్కుబడి చేసుకున్నది అది ఏంటిది?
తింటున్నారా లేదా అది కావాలి.
ఏమంటారు దాన్ని?
ఏమండి మీరు మాట్లాడేదానికి ఎలా ఉంది చెప్పమంటారా?
హ్మ్.
మీరు అది తినరు అని కలకండికి ఇప్పుడు దగ్గర పెట్టి తినరు అని అంటే నేను ఒప్పుకుంటా.
హ్మ్.
ప్రసాదం తినరు అంటే నేను ఒప్పుకుంటా. ప్రసాదం ఎందుకు తినరు?
హ్మ్.
అది ప్రసాదం కాదు, దేవుడు అమ్ముర్రు అని ముట్టుకుంటుంటే అలా
అది ప్రసాదంగా ఎందుకు కాదండి మరి?
ఇక మీకు చెప్తే ఇక మీకు చెవిటోడు చెవులో చంపమంటే ఉంటుంది. మీరు ప్రసాదం ఏమంటే ఇప్పుడు భవానీ భక్తులు ఆ పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి కానీ లేకపోతే మన మా వాళ్ళు
ఇప్పుడు అక్కడ మొక్కుబడి చేసుకున్నది ప్రసాదం ఎందుకు కాదు? రాజుగారు, రాజుగారు అది కాదు నేను అడిగింది. ఇప్పుడు వాళ్ళు మొక్కుబడి చేసుకున్నదే వాళ్ళు ప్రసాదంగానే భావిస్తారు ఎవరైనా.
ఏమంటే ఇప్పుడు ఆగండి గురుగారు, భవానీ మన విజయవాడ భవానీ గుడి ఉంది అమ్మవారిది, అక్కడ మొక్కుబడులు చేస్తారా?
ఉమ్, ఉమ్. ఏమో అక్కడ చేస్తారు లేదో నాకు తెలియదు కానీ మా ఊర్లో అయితే చేస్తారు.
ఏ గుడి అండి అది? అమ్మవారి గుడేనా?
ఉమ్, అవును.
ఏ గుళ్ళకి చేస్తారు చెప్పండి?
దేవతల గుళ్ళకి, దేవతల గుళ్ళకి చేస్తారు కదా ఆటల.
ఏ దేవత గుడికి చేస్తారు చెప్పండి?
అన్ని దేవతలు ఉంటాయండి ఇక్కడ, 2-3 రకాలు ఉంటాయి.
ఏమండి, ఎల్లమ్మ తల్లి అని ఏదో, లేకపోతే గంగానమ్మ తల్లి అని వీటికి చేస్తారు.
అయ్యే అలాంటియే
అవి ఏంటి? గ్రామ దేవతలు.
గ్రామ దేవతలు కానీ లేకపోయినా
ఏమండి, ఒకటి మీరు సనాతన ధర్మంలో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
ఉమ్.
మీరు అవి తెలుసుకోకుండా అవి ఎందుకు తినరు? గ్రామ దేవతలు వేరు, మామూలుగా ఈ భవానీ తల్లి ఉంది, మన అమ్మవారు ఉంది, కనకదుర్గమ్మ తల్లి, ఆమె వేరు. హలో,
ఉమ్. చెప్పండి.
ఆమె వేరు. ఇప్పుడు గ్రామ దేవతలు ఏంటంటే గ్రామానికి సంబంధించే మన
ఉమ్. మండపాకలో ఎల్లారమ్మ ఉంది.
అదేనండి.
ర్యాలింగ్ లో నేను చెప్పేదానండి, ర్యాలింగ్ లో మంటలమ్మ ఉన్నాయి. ఇంకా మా ఊర్లో పైలమ్మ ఉంది. ఇంకా ఇలాగా కొంతమంది ఉన్నారు అక్కడ మొక్కుబడులు చేసుకుంటారు. భవానీలు కానీ అయ్యప్పలు కానీ వీళ్ళు తినరు. వాళ్ళు వాళ్ళు తినని దాన్ని మమ్మల్ని ఎందుకు తినమంటారని నేను అడుగుతున్నా.
ఇప్పుడు మీరు తినరంటే మీకు అర్థమవుతుందా? మీరు అర్థం చేసుకుంటే తెలిసిపోతుంది, మీకు అర్థమైంది. కానీ మీరు ఏంటంటే దాన్ని ఏదో పెట్టాలని పాయింట్ లాగాలని పెడుతున్నారు. నేను అనేది ఏంటి, వాళ్ళు మీరు చెప్పింది వాళ్ళు గ్రామ దేవతలు అంటే గ్రామానికి వాళ్ళకి ఆహారం అవసరం. ఎందుకంటే
వాటికి కూడా మొక్కుతారు కదండి వీళ్ళు అయ్యప్ప భక్తులు. నేను అనేది
అవునండి, అవును. మరి అదే మరి సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం అదే. ప్రతి దాన్ని
వాటికి కూడా పూజలు చేస్తారు కదా వీళ్ళు, వాటికి కూడా కొబ్బరికాయలు కొడతారు కదా వీళ్ళు.
ఎవరు ఏమంటే ఇప్పుడు నేను చెప్పేది వింటారా? మీరు వింటున్నారా మీరు చెప్పేది?
నేను వింటున్నానండి.
సనాతన ధర్మంలో ప్రతి దాన్ని గౌరవించడం మా సాంప్రదాయం అండి.
మేము గౌరవిస్తామండి.
మీరు గౌరవించరండి, మరి తగిలించుకుంటారు అంతే బోర్డు, మేము గౌరవిస్తామండి అని అంతే, మేము గౌరవిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదేంటది
గౌరవిస్తాం అంటే ఏంటండి? తిడతామా? ఎదురుని తిడతామా గౌరవిస్తామంటే?
మీరు తిడతారండి మాకు అసలు మేము తిట్టాం.
మేమేం తిట్టలేదండి, ఎప్పుడు ఎవరిని తిట్టలే మేము.
అసలు చర్చిలో మాట్లాడుకునేదంతా ఈ హిందువుల గురించే కదండి మీరు మాట్లాడుకునేది.
ఏం మాట్లాడినా యేసు ప్రభు గురించే చెప్తాం ఎక్కువ.
ఎవరు ఎన్ని వీడియోలు పంపించమంటారు చెప్పండి?
మేమే. ఏం కావాలండి?
పెద్ద పెద్ద వాళ్ళే, మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళే.
ఉమ్,
మీ పాస్టర్ మీ చిన్నోళ్ళు అనుకుంటా పాస్టర్, పెద్ద పెద్దోళ్ళు,
ఉమ్, ఉమ్.
పెద్ద పెద్దోళ్ళు మాట్లాడిన వీడియోలు నా దగ్గర ఉన్నాయి, పంపించమంటారా మరి?
పంపించండి.
పంపించేదే ఉందండి, యూట్యూబ్లో కూడా వచ్చి వస్తాయి, నేను పంపించేది ఏంటి?
అదేనా మరి పంపిస్తానన్నారు మీరు ఇప్పుడు.
మీకు తెలియకుండా ఉండవు కాదు, మీకు తెలియనట్టుగా మాట్లాడుతున్నారు. కానీ
రాజుగారు అలా కాదండి, మీరు అర్థం చేసుకోండి.
మీకు ఏమంటే వాళ్ళు గ్రామ దేవతలు అండి. వాళ్ళు ఏంటంటే
అదే నేను అనేది, వాళ్ళ దానికాడిది వాళ్ళే తినరు కదా, మమ్మల్ని ఎందుకు తినమంటారా అంటున్నాను నేను అది.
అల్లే ఇప్పుడు గ్రామ దేవతల దగ్గర గారెలు బూరెలు కూడా అవి పెడతారు.
ఉమ్.
ఈ స్వాములు అవి తింటారు, అది ప్రసాదమే కదా.
అది నియమం అండి. నియమం అంటే ఏంటి?
అదే అక్కడికి వచ్చారు ఇప్పుడు నియమం కాడికి. అవును కదా, అది నియమం కదా.
ఇప్పుడు దీన్ని
మరి మాకుండవా నియమాలు నిష్టలోను?
ఇప్పుడు మీ అది నియమం అంటారేంటి మీది?
అవును, మాకు ఒక నియమం ఇచ్చాడు దేవుడు,
ఏంటిది మరి? ప్రసాదం అంటే ఏమి తినకూడదు ఇంకా అంతే.
ఇంకా వాటిని కానీ తినకూడదని. అది ఇప్పుడు మీకు ఎలా నియమం ఉందో మాకుంటుంది, తప్పు ఏంటండి?
మరి విగ్రహాలు కూడా
మీ దేవుడి కాడిది మీరే తినరు, అది నియమము మీకు.
నాకు
మా దేవుడు చెప్పిన మాట మేము వింటే అది నియమం కాదా? తప్ప? మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చారు.
ఇంకా అసలు ఇంత చెప్పినా కానీ మీకు ఇంకేం అర్థం కాల.
నాకు అర్థమైంది సార్, మీకే అర్థం కాలేదు.
నేనేమన్నా
ఇప్పుడు మా దేవుడి కాడిది మా దేవుడు చెప్పిన మాట మేము వింటే అది నియమం కాదు, మీ దేవుడు చెప్పిన మాట మీరు వింటే నియమం అది.
మా దేవుడు ఎక్కడా చెప్పలేదండి మరి ఇలా అని. ఏది పక్కన ఎవరిది
మరి చెప్పినప్పుడు మీరు ఎందుకు మానేశారు తింటాం? అక్కడే
నీసు తినకూడదని చెప్పాడు. అసలు మా దేవుడు నీసు అసలు మా దాంట్లో ప్రతి దాంట్లోనే దైవత్వం చూడాలని ఉంటది, కృష్ణ భగవానుడు చెప్పింది.
ఎక్కడ ఉందండి?
కాకపోతే ఏంటంటే మనోళ్ళు
మరి మీ తినకూడదు అన్నప్పుడు ఎందుకు తినే అన్నారు? మీరు ఎందుకు తినే అన్నారు? అడిగితే చూడకుండా మీరు.
ఏమంటే మీరు చెప్పేది అర్థం చేసుకుంటున్నారా?
అదేనండి, నేను అర్థం చేసుకున్నాను. మీరన్న మాటే కదా.
నీసు తినకూడదని ఉంది. కాకపోతే మేము చిన్నప్పటి నుంచి
నీసు తినకూడదని ఉంది, మీరు ఎందుకు తినేన్నారు నీసు?
మేము తినేస్తున్నాం, ఎందుకంటే మాకు ఆ దేవుడి మీద మాకు ఇది లేదు.
అది లేకుండా, ఇది లేకుండానే మీరు తినేయచ్చు, మీరు మాట్లాడేయచ్చు మళ్ళీ తిరిగి మమ్మల్ని. మీరు మీ దేవుడికి చెప్పింది మీరు ముందు పాటించండి, ముందు తర్వాత మమ్మల్ని పాటించమని చెప్తారు. కానీ
మా దేవుడు తిట్టొద్దని చెప్తున్నాం మేము. మా దేవుడు తిట్టకండి.
మేము ఇప్పుడు మేము తిట్టడం తిట్టకపోవడం సమస్య కాదు. ఇప్పుడు మీరు దేవుడు చెప్పింది మీరు పాటించండి ముందు, పాటించి అప్పుడు ఎదుటి చెప్పండి.
ఏదండి?
మీ దేవుడు చెప్పింది మీరు ముందు పాటించి అప్పుడు మాకు చెప్పండి.
మరి మీ దేవుడు మొత్తం తినేయమని చెప్తున్నాడుగా, మొత్తం నేల మీద ఎగిరేయి ఇదేయి మొత్తం అన్ని మీకోసం పుట్టించారని చెప్తున్నాడుగా.
తినేతనే కదా, తినేతనం కదా మరి.
మరి అది గొప్పేనంటారు అదే.
అన్నీ తినేయమన్నారు కాబట్టి తినేస్తున్నాం కదా.
రేపు పొద్దున ఇక అందుకనే ఇక కరోనాలు గిరోనాలు మొత్తం మీ దేశాల నుంచే వస్తున్నాయి ఇక వలస.
అది మా దేశం కాదు, చైనా.
చైనా అయినా అమెరికా దేశాల నుంచి ఏమి రావట్లేదా?
చైనా ఇవన్నీ కూడా ఇండియా ఇవన్నీ ఒకసారి ఇవన్నీ కలిసే ఉన్నాయి. అవి ఒకప్పుడైతే
లేదండి.
మొత్తం దేశాలన్నీ విడిపోక ముందు ఇవన్నీ కలిసే ఉన్నాయి కదా.
అయితే ఇప్పుడు చైనా అంటే ఇప్పుడు ఇండియా నుంచి వచ్చిందంటారు అయితే.
అన్నీ ఒకటే, దేశాలన్నీ ఒకటే ఇప్పుడు. ఒకప్పుడు
ఇతర దేశాల నుంచి అయితే క్రిస్టియన్ దేశాల నుంచి ఏమి రాలేదంటారు అయితే.
ఇప్పుడు క్రిస్టియన్ దేశం అంటే ఎక్కడ ఉందండి? ఏ ఖండంలో ఉంది చెప్పండి? భారత ఖండంలో, ఈ ఖండంలోనే ఉంది.
ఏది
ఇవన్నీ ఒకటే ఖండం.
అసలు ఇది కాదండి, ఉక్రెయిన్ను రష్యా రెండు క్రిస్టియన్ దేశాలేనా?
దేశాల గురించి నాకు తెలదు పెద్దగా.
అవి రెండు క్రిస్టియన్ దేశాలే కదండి. అవి ఎందుకు కొట్టుకున్నాయి అర్థం అవి ఎందుకు కొట్టుకున్నాయండి?
ఏమో క్రిస్టియన్ దేశాలు కాదనుకుంటున్నాను నేను.
కాదండి, అవి రెండు క్రిస్టియన్ దేశాలు కదా.
ఇప్పుడు ఆ దేశాల గురించి ఎందుకంటే మీరు చెప్పే మాట గురించి మానేసి దేశాల గురించి వెళ్తారు.
మరి లేకపోతే ఏంటంటే మీరు అవి చెప్పరు. ఈ దేవుడి ప్రసాద్ తింటారు అంటే నీసు తినరు అని చెప్తుంటే మీరు దాని గురించి చేస్తారు.
మరి అదే మరి నేను అడిగాను, మీరు తినని దాన్ని మమ్మల్ని ఎందుకు తినమంటారని.
మాకు ఆ దేవుడు ఇచ్చాడండి, మాకు ఇచ్చాడు స్వేచ్ఛగా బతకమని.
మీకు ఇస్తే మీరు పాటించవచ్చు, మాకు ఇస్తే మేము పాటించకూడదండి, తప్పండి.
మాకు ఏమండి చెప్పలేదండి, నీసు తినొద్దు అన్నాడు. ఎందుకు తినొద్దు అన్నాడు?
కరెక్టే, మీరు ఎందుకు తింటారు అది నేను అడుగుతున్నాను.
ఇప్పుడు ఎందుకు తినొద్దు అన్నాడు చెప్పమంటే అది కూడా చెప్తా పోనీ.
అదొద్దు, మీరు ఎందుకు తింటున్నారు అని అడుగుతున్నాను, అది చెప్పండి.
ఎందుకు తింటున్నారంటే మాకు అలవాటు అయింది కాబట్టి మేము తింటాం. మానేయాలంటే మానేయగలం మేము కూడా.
అలవాటు చేసి మీరు తినేయచ్చు, తప్పులేదు. మీ దేవుడు చెప్పింది పాటించకుండా మీరు చేసేయచ్చు, తప్పులేదు.
మేమేం పాపాలేం చేయట్లేదండి.
మరి అది పాపమే కదా, చెప్పింది చేయకపోవడం పాపమే కదా మరి.
ఆయన తినొద్దన్నాడు, పాపం అని చెప్పలా. మీరు లాజిక్ మర్చిపోకుండా. ఆయన తినొద్దన్నాడు.
అది చేయొద్దన్నది చేసేయడం కూడా పాపమే మంచిదేనంటారా మీ దేవుడు చెప్పింది?
ప్రతి దాని కాదు, అన్నిట్లోనే దైవాన్ని చూడండి రా బాబు, దేన్ని హింసించకండి,
చూడట్లేదు కదా, మీరు తినేస్తున్నారు కదా అన్నిటిని.
హింసించకండి రా బాబు అని చెప్పాడు.
మరి చూడట్లేదు కదా మీరు అన్నిట్లో దైవాన్ని చూడట్లేదు, కోడిని కుక్కను కోసుకుని తినేస్తున్నారు కదా, మేకని ఇవన్నీ.
మేము హింసించట్లేదుగా.
హింసించకుండా కోసుకుని తినేయటం అంటే హింసించడం కదా మరి.
మేము అమ్ముతున్నారు, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, అమ్ముతున్నారు, మేము తింటున్నాం.
అబ్బా అబ్బా, మీరు తింటున్నారు కాబట్టి వాళ్ళు అమ్ముతున్నారు, వాళ్ళే అమ్మేవాళ్ళు.
ఎవరు? అవునండి, అదేదో ఉంటే ఆయన
అప్పుడు మీరు మొన్న ఒక మాట అన్నారు, మా దేశం మా దేవుడి దగ్గర ఇది పెట్టండి మీరు ఎందుకు తింటున్నారని. అలాంటప్పుడు మరి ముస్లిం దగ్గర మీరు ఎందుకు కొనుక్కుంటున్నారా ఇవన్నీ? మేక మాంసం, ఇవన్నీ కోడి మాంసం ఇవన్నీ ఎట్టుకెళ్ళి
వాళ్ళు అందుకని అలవాటు చేశారు మాకు
<laughs> మళ్ళీ చెప్తారండి రాజుగారు.
వాళ్ళు. అవునండి,
రాజుగారు వాళ్ళ దగ్గర కొంట మానేయచ్చు కదా మీరు
ఇప్పుడు ముస్లిం వాళ్ళు వరకు వచ్చారు, క్రిస్టియన్ వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు వాళ్ళ దగ్గర మానేయచ్చు కదండి రాజుగారు.
ఏమండి, ఇది వరకు మన దేశంలో మందు లేదండి. మన దేశంలో అసలు స్కాచ్ అనేది లేదు. స్కాచ్ అంటే తెలుసుగా మీకు, పెద్ద పెద్ద బ్రాండ్.
మళ్ళీ దాని గురించి ఎందుకులేండి ఇప్పుడు మళ్ళీ స్కాచ్ గురించి.
మాట వరకు చెప్తున్నా, ఈ మేము ఎలా తింటున్నాం అంటే మాకు నేర్పారు అలాగా.
సరే అండి, సరే అండి, నా ప్రార్థన టైం అవుతుంది, సర్వ చేస్తాను నేను.
లేదు లేదులేండి, ఒకసారి మాట వినండి.
ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను, ఉండండి మీకు అలాగైతే చైనా.
నాకేమొద్దండి, నాకు నా దేవుడు నాకు చూసుకుంటాడు.
మరే మరి ఇంకెందుకు అలాంటప్పుడు పెట్టేయండి అలాగైతే ఫోన్. నేను ప్రార్థన చేసుకోవాలా?
నా దేవుడు నాకు ఏమన్నా నేను చెప్పే
నేను ప్రార్థన చేసుకుంటున్నాను, మీరు పెట్టేస్తారా లేకపోతే మీకు ప్రార్థన చేయనా చెప్పండి.
అవునండి,
రాజు చెప్పండి, ఏం కావాలి? మీరు రాజులు కదండి, రాజులు మంది మారుతారు అక్కడ అన్నారు మీ వాళ్ళే.
నేను ఒక్క మాట కాదండి. ఇప్పుడు ఏమండి, మీరు
మీ మేనకోళ్ళే మారిపోయింది యేసు ప్రభులోకి అన్నారు కదా మీరు.
నేను చెప్పేదేనండి, ఇప్పుడు మీరు మాంసం ఎలా తింటున్నారంటే దాని గురించి నేను చెప్తామంటే మీరు ఏం పెట్టేస్తున్నారు మళ్ళీ.
అలా కాదు, మీకు ప్రార్థన చేయమంటారా, మీరు ఫోన్ పెట్టేస్తారా చెప్పండి.
ఇప్పుడు ఏమండి, ఇదివరకు హిందువులు అనేవాడు ఎవడం నీసు తినేవాడు కదండి పూర్వం, ఒక 200-300 సంవత్సరాల క్రితం.
ఇప్పుడు మీరు తినేస్తున్నారు కదా, మీరు ఎందుకు కదా అలాగే తిని?
చెప్పేదేనండి, ఈ క్రైస్తవులు వచ్చాము మందు తీసుకొచ్చి పెట్టారు, ముస్లింలు ఏమో మటన్ తీసుకొచ్చి చికెన్ తీసుకొచ్చి పెట్టారు.
అబ్బా అప్పుడు దాకా మీకు తెలదు ఏంటో.
మా నిజమండి వాస్తవంగా, ఎందుకంటే మా వాడు మారిపోయారు ఇలాగా.
తెలీదా?
ఇక అవన్నీ చూపించండి.
చూపించినా యాగాల్లో అజామేధ యాగం ఎందుకు వచ్చింది?
ఏదండి
అజామేధ యాగం, అజామేధ యాగము
అశ్వమేధ యాగమా? అదేంటండి అది
తెలీదా మీకు?
అది ఎక్కడ ఉందండి, దేంట్లో అది?
మీకు తెలీదులే అని.